Hi viewers, so ఈ రోజు మనం కొన్ని కొన్ని సంఘటనల గురించి అసలు అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అన్నది మాత్రం ఒకసారి చర్చించుకుందాం. సో మనతో పాటు చర్చించుకోవడానికి ఉన్నది ఎవరు అని అంటే సీనియర్ జర్నలిస్ట్ అయిన శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్ గా దేవరకి సంబంధించి ఒక సాంగ్ అనేది రిలీజ్ అయింది. సో దీని మీద చాలా రూమర్స్ వస్తున్నాయి. అసలు ఇందులో వస్తున్న రూమర్స్ అనేవి ఎంతవరకు నిజం ఉందంటారు, ఎంతవరకు అబద్ధం ఉంది అంటారు? ఎందుకంటే అభిమానులు అనే వాళ్ళు ఆర్ ఎల్స్ క్రిటిక్స్ కావచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అనుకుంటూ ఉంటారు కాబట్టి మీ యొక్క అభిప్రాయం ఏమంటారు సార్?
దేవర జూనియర్ NTR ఈరోజు మే 20వ తారీఖు సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా దాన్ని పురస్కరించుకొని దేవర చిత్రం తాలూకు టీజర్ను పార్ట్ 1, దేవర సినిమా యొక్క పార్ట్ 1లో భాగాన్ని టీజర్గా రిలీజ్ చేసింది ఆ సినిమా యూనిట్ నిన్న. అయితే ఈ సినిమా బహుశా రాబోయేటువంటి దసరా కానుకగా రావాలని వీళ్ళు అంచనా వేసుకుంటున్నారు.
అవును.
అంటే అక్టోబర్ మాసంలో వస్తుండొచ్చు. భవిష్యత్తులో మొదట మాత్రం వాళ్ళు మేలో ప్లాన్ చేస్తున్నారా, జూన్లో చేస్తున్నారా అన్నారు షెడ్యూల్ ప్రకారం అయితే. కాకపోతే షెడ్యూల్ కంప్లీట్ అవుతున్న దశ వస్తున్న కాబట్టి రకరకాల కారణాలతోటి దసరా కానుక అని చెప్పేసి వీళ్ళు వర్క్ చేస్తున్నారు. అయితే సినిమా దసరాకు రిలీజ్ ఉంటుంది, ట్రైలర్ రిలీజ్ చేయడం అంటే కూడా కొంచెం అనుమానం వస్తుంది. కాకపోతే ఏంటంటే ట్రెండ్ మారింది. ఈరోజు ఒక సినిమాని మొదలు పెట్టిన కానించి విడుదల అయ్యేంత వరకు, విడుదలై కలెక్షన్స్ రిటర్న్ వాళ్ళకి చేరేంత వరకు కూడా ప్రతి స్టెప్, ప్రతి అటెన్షన్ మార్కెటింగ్ స్ట్రాటజీ ప్రకారం వాడుతూ ఉన్నారు. అందులో భాగంగానే చిత్రం ఓపెనింగ్ కాగానే గతంలో మళ్ళీ ఎప్పుడో రిలీజ్ ముందోనో మధ్యలో ఎప్పుడో ఒకరు పిలిచి ఎప్పుడన్నా ఒకసారి ప్రెస్ మీట్ పెట్టడము, ఏదైనా సందర్భం ఉంటే మాత్రం ప్రమోషన్లో మనకు సమాచారం ప్రేక్షకులకు కానీ పాఠకులకు కానీ తెలిసేది. కానీ ఈరోజు అలా లేదు కాంపిటీషన్. ప్రతిరోజు దేవర చిత్రం కానీ ఉదాహరణకు, లేదా pushpa గురించి కానీ ఆడియన్స్కి కానీ వాళ్ళ అభిమాన సంఘాలకు కానీ లేదా సోషల్ ప్లాట్ఫామ్ కానీ ఎప్పుడు ఫ్రెష్ అవుతుంటే కానీ ఆ సినిమా గురించి విలువ పెరుగుతుంది, మార్కెటింగ్ స్ట్రాటజీ పెరుగుతుంది, ట్రెండ్ పెరుగుతుంది, బిజినెస్ కూడా స్కోప్ ఉంటుంది. అంచేత వీళ్ళు ఏం చేస్తున్నారంటే సినిమాను మర్చిపోకుండా, అభిమానులను డిసప్పాయింట్ చేయకుండా తరచూ ఒకటి ఏదో ఒక పోస్టర్ కానీ, లేదంటే ఒక గ్లిమ్స్ కానీ, మోషన్ పిక్చర్ కానీ ఆ చిత్రం తాలూకు ఏదో ఒక అప్డేట్ ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు సినిమా యూనిట్. ఒకవేళ సినిమా యూనిట్ ఇవ్వకపోతే కూడా ప్రేక్షకులు కాకుండా ముఖ్యంగా అభిమానులు చాలా డిసప్పాయింట్ అయితే, ఇంకా ఏంటంటే అభిమానుల మధ్య కాంపిటీషన్ బాగా ఉంది, ట్రోలింగ్స్ బాగా జరుగుతున్నాయి. ఈ జూనియర్ NTR కావచ్చు, ప్రభాస్ ఫ్యాన్సే కావచ్చు, Allu Arjun ఫ్యాన్సే కావచ్చు, చరణ్ మెగాస్టార్ మెగా ఫ్యామిలీ కావచ్చు, అంతా కూడా సోషల్ ప్లాట్ఫామ్లు ముఖ్యంగా ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి దాంట్లో వీళ్ళు యాక్టివ్గా ఉండి ఆ సినిమా తమ నటును ప్రమోట్ చేసుకోవడంతో పాటు అభిమానాన్ని వ్యక్తం చేస్తూ పాటు తమకు ఇష్టం లేని నటులను ట్వీట్ చేయడం కానీ ట్రోల్ చేయడం కూడా జరుగుతుంది.
మా సినిమా హీరోది ఎప్పుడు ట్రయల్స్ వస్తుంది, మీ సినిమా హీరో 2 నెలల నుంచి లేదు, మీ సినిమా ఆగిపోయినట్టు అని అంటూ ట్రోల్ చేయడం. ఒక దశలో pushpa 2 అప్డేట్స్ లేవని చెప్పి ఫ్యాన్స్ కూడా ఆఫీస్ దాకా వెళ్ళి వాళ్ళ నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా వచ్చింది. అప్పటి నుంచి అనుకోవచ్చు సినిమా యూనిట్ కూడా ఏం చేస్తుంది అంటే సినిమా తాలూకు అప్డేట్స్ ఎప్పుడు ఇవ్వడానికి ట్రైలర్స్ రూపంలోనూ మోషన్ రూపంలో ఇస్తా ఉంది. అందులో భాగంగానే ఈ దేవర చిత్రం కూడా జూనియర్ NTR చిత్రం గతంలో ఒక టీజర్ వచ్చింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఒక పార్ట్ 1 తాలూకు టీజర్ అంటూ ఒక మెచ్యూర్డ్ టీజర్ మాత్రం, అంటే సినిమా కంప్లీట్ అయినట్టుగాను ఒక cinema matured film full complete ఎలా ఉంటుందో దాన్ని అర్థవంతంగా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒక మంచి టీజర్ అయితే రిలీజ్ చేశారు, ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్ చూస్తే చాలా ఈజీగా చెప్పొచ్చు ఆ సినిమా పూర్తి స్థాయిలో మాస్ మసాలాతో కూడినటువంటి చిత్రం అని, అది ఫుల్ కమర్షియల్ ఫస్ట్ మసాలా చిత్రం అని చెప్పొచ్చు. మరి వాటి వల్ల ఏ ఉపయోగం అని కాకుండా సినిమా అనేది సినిమాగానే చూడాలి. ఇట్లాంటి ట్రోలింగ్స్ కానీ విమర్శ కానీ మనం విలువ ఇవ్వకూడదు. ఎందుకంటే సినిమాకి వచ్చేది ప్రేక్షకుడు ఎంటర్టైన్మెంట్ కోసం వస్తాడు. ఇంకొక ప్రేక్షకుడు NTR ను మాస్ ఫైటింగ్ చేస్తూ నలుగురు కొడుతుంటే చూడాలని వస్తాయి కానీ ఆయన కూర్చొని సంసార బాధలు పడుతూ ఏడుస్తూ దుఃఖంతో చేసేటువంటి ఆ ఫ్యామిలీ ఓరియంటెడ్ చిత్రంలో చూడాలనుకోడు.
అనుకో.
సో అంచేత ఏంటంటే ఆయన ఇష్టపడే ఆడియన్స్ అయితే వస్తారు. ఆ ఆడియన్స్ ఏ విధంగా ఇష్టపడతారో ఆ విధంగా తాలూకు సినిమానే నిర్మాణం జరుగుతుంది. నిన్నటి ట్రైలర్ చూస్తే ఆ విధంగానే ఒక దేవర చిత్రం మొత్తం మీద కూడా ఒక మర్చిపోయిన, అంటే ఎవరు గుర్తించుకోకుండా మర్చిపోయిన ఒక సముద్ర ఖండం గురించి అని చెప్పి కథాంశంగా తెలుస్తా ఉంది. అంటే ఎక్కడో ఒక సముద్రంలో ఈ సముద్ర దొంగలు అక్కడ నిధులు కానీ నిక్షేపాల గురించి పోవడం, లేదా ఒక మైనింగ్ గురించి వెళ్ళడము, లేదా ఒక నిధి గురించి వెళ్ళడము, ఆ దాన్ని ఆక్యుపై చేస్తున్నటువంటి బానిసత్వం నుంచి బయటకు రావడం, ఏదో కథాంశం ఉంటుంది. కథ మొత్తం వరకు రివీల్ కాదు. మొత్తం మీద ఒక సముద్రంలో సముద్ర భాగం గురించి కథ అంతా అర్థమైంది. నిన్న ట్రైలర్ చూస్తే కూడా ఆ సముద్రంలోనే ఆ ఫైటింగ్ కానీ ఆ విధానం చూస్తే మొత్తం కూడా చిత్రీకరణ అంటే మనం చూసిన ట్రైలర్ లో మొత్తం కూడా రెడ్డిష్ రక్తం, అంటే మన NTR అడుగుపెట్టినటువంటి సముద్రం నీళ్లు కూడా ఎరుపుగా కనిపించేలా ఉండడం, ఆ ఫైటింగ్ సీన్స్ మొత్తం కూడా ఈ fighting full masala, full fighting oriented. ఆ ప్రేక్షకులు NTR ఏ విధంగా ఇష్టపడుతున్నారో ఆ విధంగా చూపించినట్టుగానే ఉంది. ఇకపోతే మీరు అడిగినటువంటి విమర్శలు, ట్రోలర్స్ ఇవన్నీ కూడా సహజంగానే ఉంటాయి. వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది NTR ఏంటో చూపించాలని చెప్పడం కానీ ఈ ట్రోలర్స్ ఏంటో చూపిస్తాను కాదు సినిమా మేకింగ్ చేసేది. కాబట్టి NTR ఏంటి, NTR కోరుకునే ప్రేక్షకులు ఏంటి అని వాళ్ళు పాయింట్ ఆఫ్ వ్యూలో కథ తయారవుతుంది, టేకింగ్ అలాగే ఉంటుంది, ప్రజెంటేషన్ అలాగే ఉంటుంది. ఈ విషయంలో ట్రోల్స్ ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే వచ్చిన సాంగ్ ఆల్రెడీ కాపీ చేశారు అని చెప్పి వేరే దానికి జైలర్ మూవీకి కొంచెం రిలేటెడ్ గా ఉంది అంటున్నారు.
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి అనిరుద్ధ్ గారు. వాస్తవానికి ఈ రోజుల్లో మ్యూజిక్స్ కానీ ఎక్కడ చూస్తున్నప్పుడు ఒక రిజం వింటున్నప్పుడు గతంలో మనకి ఏంటంటే ప్రాంతీయమైనటువంటి సమాచారం పరిమితిలోనే ఉండేవారు. అంటే అప్పుడు ఇంత విశ్వవ్యాప్తమైనటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు మనకు. అంటే ఎప్పుడో ఆ సిడి రూపంలో, ఫ్లాపీల రూపంలోనో, లేదు ఇంక ఇతరత్రటువంటి ఆడియో క్యాసెట్ రూపంలో పాటలు వినేవాళ్ళు. అంతకుమించి ఇతర భాష చిత్రాల పాటలు వినటానికి కానీ ఇతర లాంగ్వేజ్లు వినటానికి కానీ అవకాశాలు తక్కువగా ఉండేవి.
ఆ! డైరెక్ట్‌గా క్యాసెట్స్ రూపంలో ఇచ్చేవాళ్ళు.
అలాంటప్పుడు ఇప్పుడు మన వరల్డ్ వ్యాప్తంగా ఎక్కడైనా ఏ దేశంలో ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి మ్యూజిక్ కూడా మనం వినటానికి అంతర్జాలంలో ఇంటర్నెట్ అవైలబుల్ గా ఉంటుంది.
హ్మ్.
మనకున్నట్టు విస్తృతమైన కమ్యూనికేషన్ వ్యవస్థ వల్ల చాలా పాటలు చాలా మ్యూజిక్ విని ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఒక పాట వింటున్నప్పుడు దాని తాలూకు ఫ్లేవర్స్ కనపడుతుండవచ్చు. అంత మాత్రం కాపీ కొట్టారనుకోవడం, కాపీ కొట్టినా కూడా వినసొంపుగా ఉంటే వినడం తప్పించి కాపీ కొట్టారనడం కూడా భావ్యం కాదు. ఎందుకంటే ఒకవేళ ప్యారలల్ అయ్యి ఉండొచ్చు, ప్యారలల్ థాట్ కావచ్చు, లేదా అలాంటి మ్యూజిక్ చూసుకుని ఇన్స్పిరేషన్ గా అదే రిధంలో తయారు చేసుకుండవచ్చు. ఏదైతేనేమి కమర్షియల్ వాల్యూ కాబట్టి ఒక మ్యూజిక్ కానీ ఒక ఆల్బమ్ కానీ ఒక ప్రొడక్ట్ కానీ కమర్షియల్ వాల్యూతో కూడుకుంది కాబట్టి అది కమర్షియల్ సేల్ అవుట్ అవ్వాలి, సేల్ అవుట్ అయ్యే వస్తువుగా తయారు చేసుకుంటాడు ఎవరైనా సరే పెట్టుబడిదారుడు. అలాంటప్పుడు కాపీ కొడితే ప్రాబ్లం. ఒకవేళ అనిరుద్ధ్ కాపీ కొట్టాడే అన్నా కూడా కాపీ కొట్టిన తాలూకు వివరాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అది నేరపూరితం అవుతుంది, లేదా కాపీ రైట్స్ యాక్ట్ కింద పోతుంది. లేదా ఆ తరహా అయినటువంటి రిజిమ్స్ లో అదే ఇన్స్పిరేషన్ తీసుకుని కానీ అదే రిజిమ్ లో ఉంటే మాత్రం అది ప్యారలల్ థాట్ గానీ చూడాలి కానీ క్రియేటివిటీని తగ్గించాను, క్రియేటివిటీ లేదని కూడా అనే రోజులు లేవు ఈ రోజు. ఎందుకంటే అనిరుద్ధ్ ఏం తక్కువ మ్యూజిక్ ఏం చేయలేదు, ఇంతవరకు చేసిన చిత్రాల మ్యూజిక్ కూడా అన్ని బాగానే ఉన్నాయి. ఫాస్ట్ రిజిమ్ ఉంటుంది, బాగా పాశ్చాత్య ధోరణి మ్యూజిక్ ఉంటుంది, క్లాసికల్ తక్కువగా ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఎక్కడో అక్కడ మ్యాచ్ అవుతుండవచ్చు కదా మనం అనుకున్నప్పుడు. సో అట్లాంటి విషయాలకు డిస్కషన్ కే చాయిస్ ఉంటుంది కానీ దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశాలు ఉండవు. అట్లాంటి కాపీ విషయాలు అయితే ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం.
ధన్యవాదాలు సార్.